రాజధానిలో నిర్మాణాలపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతమున్న నిర్మాణాల పటిష్టతపై అధ్యయనం చేయించాలని డిసైడ్ అయింది. రాజధానిలో నిర్మాణాల స్థితిగతులు, తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. ఐకానిక్ కట్టడాలు సహా ప్రజాప్రతినిధులు, ఐఏఎస్లు, ఎన్జీఓల నివాస సముదాయాల పటిష్టతపై అధ్యయనం చేయనున్నారు. ఐకానిక్ కట్టడాల పటిష్టత నిర్ధారణ బాధ్యతలను ఐఐటి చెన్నైకు అప్పగించాలని నిర్ణయించారు. ఎనభై శాతం మేర నిర్ణయ నిర్మాణం పూర్తయిన ఇతర నివాస సముదాయాలు, గత ఐదేళ్లుగా పూర్తిగా నీటిలో మునిగిపోయిన ఐకానిక్ కట్టడాల పునాదుల పటిష్టతను ఐఐటి సంస్థలు నిర్ధారించనున్నాయి. రాజధానిలో నిర్మాణాలపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతమున్న నిర్మాణాల పటిష్టతపై అధ్యయనం చేయించాలని డిసైడ్ అయింది. రాజధానిలో నిర్మాణాల స్థితిగతులు, తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. ఐకానిక్ కట్టడాలు సహా ప్రజాప్రతినిధులు, ఐఏఎస్లు, ఎన్జీఓల నివాస సముదాయాల పటిష్టతపై అధ్యయనం చేయనున్నారు. ఐకానిక్ కట్టడాల పటిష్టత నిర్ధారణ బాధ్యతలను ఐఐటి చెన్నైకు అప్పగించాలని నిర్ణయించారు. ఎనభై శాతం మేర నిర్మాణం పూర్తయిన ఇతర నివాస సముదాయాలు, గత ఐదేళ్లుగా పూర్తిగా నీటిలో మునిగిపోయిన ఐకానిక్ కట్టడాల పునాదుల పటిష్టతను ఐఐటి సంస్థలు నిర్ధారించనున్నాయి.